నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే ఎడారి జంతువులు అనేవి కొన్ని ఉంటాయన్నమాట. అవి కూడా అంతరించిపోయే ప్రమాద స్థితికి అయితే చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతూ ఉంది. అలాగే ఒక వ్యక్తి, ఒక కువైట్ యజమాని మనం చూసుకుంటే ఒక తోడేలును చంపేసినట్లయితే ఆ వీడియోలో అయితే తెలుస్తూ ఉంది. అలాగే దీనికి సంబంధించి పర్యావరణ ప్రేమికులు, పర్యావరణ శాస్త్రవేత్తలు, పర్యావరణ నిపుణులు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని అబ్దలీ ప్రాంతంలో ఒక పొలం యజమాని తోడేలును చంపినట్లు సోషల్ మీడియాలో ప్రసారం అవుతూ ఉన్న వీడియో ఏదైతే ఉందో, గొర్రెలు మరియు గుర్రాలు వంటి పశువులను బెదిరించే దోపిడీ జంతువులను ఎలా నిర్వహించాలనే దానిపైన విస్తృతమైన చర్చకు దారితీసింది. ప్రస్తుతం కువైట్లోని ఎడారి ప్రాంతాలలో మనం చూసుకుంటే ఒంటెలు కానీ గొర్రెలు కానీ గుర్రాలను అయితే మేపుతూ ఉంటారు. అలాగే ఆ యొక్క ఎడారి ప్రాంతాలలో మనం చూసుకుంటే కొంతమంది అయితే యజమానులు కానీ అలాగే ప్రవాసులు కూడా ఉంటారన్నమాట. ఒక కువైట్ యజమాని మనం చూసుకుంటే తన యొక్క మేకల మందపైకి వచ్చిన ఒక తోడేలునైతే అతడైతే చంపివేయడం జరిగిందనమాట. అలాగే దీన్ని చాలామంది అయితే ఖండిస్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే తోడేలు అనే జంతువు అనేది కువైట్లో అరుదైన జాతికి సంబంధించిన జంతువు అని చెప్పేసి అవి అంతరించిపోయే ప్రమాదంలో ఉంటే వాటిని చంపడం చాలా బాధాకరం అని చెప్పేసి, అలాగే ఏదైనా తోడేలు మీ జంతువుల మీద దాడికి యత్నించినప్పుడు మీరు సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వకుండా చంపివేసే హక్కు మీకు లేదని చెప్పేసి పర్యావరణ శాస్త్రవేత్తలు అయితే తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క సంఘటన మనం చూసుకుంటే కువైట్లో విస్తృతమైన చర్చకు దారితీస్తూ ఉంది. కొంతమంది కువైట్ యజమానికి సపోర్ట్ చేస్తూ ఉంటే పర్యావరణ ప్రేమికులు మాత్రం తోడేలును చంపడం చాలా బాధాకరం, అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకొని అతని పైన కేసు నమోదు చేయాలని కోరుతూ ఉన్నారు. మరి కువైట్ పోలీసులు కానీ కువైట్ ప్రభుత్వం, కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.